మన దగ్గర కూడా అది రావాలని నేను కోరుతా ఉన్నా. మన దగ్గర ఎలక్షన్ వచ్చిందంటే అంగడంగడి పెద్ద గందరగోళం, అభాండాలు, అబద్ధాలు, ఇష్టం వచ్చిన ప్రచారాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అమెరికా లాంటి దేశంలో అయితే అసలు ఇట్లాంటి సభలే జరగాయి. టీవీలలో చూసి పార్టీ పాలసీ మీద ఓటేస్తారు. దయచేసి అరవద్దు, లాస్ట్లో అరుద్దాం అందరం కలిసి. ఈ లెఫ్ట్లో లెఫ్ట్లోనే మీరు గడబడి చేస్తున్న బాబు, మీరు బంద్ చేయండి, సైలెంట్గా ఉండండి. మీరు పది మంది కాదు కదా, ఇంతమంది వినాలే కదా. ఈరోజు నేను చెప్పే నాలుగు మాటలు మీ గ్రామాలలో, మీరు టౌన్ నుంచి ఉన్నట్టయితే మీ బస్తీలలో మీరు ప్రజల మధ్య చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే రాయేందో రత్నమేందో తెలవాలంటే తప్పకుండా ప్రజలు మంచి చెడ్డలు చూడాలి. ఎలక్షన్లు వస్తే ఏం జరుగుతుంది? పార్టీకి ఒక మనిషి పోటీ చేస్తాడు. బీఆర్ఎస్ నుంచి ఆనంద్ గారు ఉన్నారు, కాంగ్రెస్కి ఒక ఆయన ఉంటాడు, బీజేపీకి ఒక ఆయన ఉంటాడు, ఉంటే ఎవరైనా ఒకరిద్దరు ఇండిపెండెంట్లు కూడా ఉంటారు. అభ్యర్థి గురించి మీరు తప్పకుండా ఆలోచించాలి. ఎవరు ఉన్నప్పుడు ఏం జరిగింది, అధికారం ఇస్తే ఏం చేస్తారు, వీళ్ళ గుణమేంది, వీళ్ళు ఎటువంటి వాళ్ళు, అది తప్పకుండా మీరు చర్చించాల్సిందే. దానికంటే మరీ ముఖ్యంగా అభ్యర్థుల వెనకాల వాళ్ళ పార్టీల్ని, ఆ పార్టీల గురించి కూడా మీరు బాగా ఆలోచన చేయాలి. ఆ పార్టీ దృక్పథం ఏంది, ఆ పార్టీ ఆలోచన విధానం ఏంది, ఆ పార్టీ నడవడిక ఏంది, ప్రజల గురించి, రైతుల గురించి, రాష్ట్రం గురించి ఆ పార్టీ ఏ విధంగా ఆలోచిస్తుంది, ఈ విషయాలు కూడా మీరు తప్పకుండా చర్చ చేయాలి. ఓటు ఆషామాషిగా వేయద్దు, ఎవరో చెప్పిండ్రని అసలే వేయద్దు. ప్రజాస్వామ్య ప్రక్రియలో చాలా మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్ళు వస్తే చాలా చెడ్డ జరుగుతుంది. మరేదో కన్ఫ్యూజన్లోనో గడబడ గడబడగా వేయద్దు, స్థిరంగా ఆలోచించి ఓటేస్తే తప్పకుండా మనకు లాభం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ మీ కళ్ళ ముందరనే పుట్టింది. బీఆర్ఎస్ పుట్టిందే Telangana రాష్ట్రాన్ని సాధించడానికి, Telangana ప్రజల హక్కులు సాధించడానికి. కాంగ్రెస్ పార్టీ యాభై ఏండ్లు ఈ దేశాన్ని పరిపాలన చేసింది. మరి కాంగ్రెస్ రాజ్యంలో ఎట్లా ఉండే, ఇలా బీఆర్ఎస్ రాజ్యంలో ఎట్లా ఉంది, మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
పదిహేను సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మనం Telangana సాధించుకున్నాం. గత పదేళ్ళుగా మీ ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. ఈ పదేళ్లలో Telangana ఎట్లా ఉంది, అంతకుముందు యాభై ఏండ్ల కాంగ్రెస్ జమానాలో ఎట్లా ఉంది అనేది దయచేసి మీరు ఒకసారి బేరీజ్ వేయాలి, ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా. ఉన్న Telangana ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. మన Telangana మనకే ఉండే. పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రజలు వద్దు అని మొత్తుకుంటుంటే సిటీ కాలేజీలో Hyderabad లో ఏడుగురు విద్యార్థులను కాల్చి చంపి Telangana ఇష్టానికి వ్యతిరేకంగా జబర్దస్తిగా ఆంధ్రప్రదేశ్లో కలిపినారు. యాభై ఎనిమిది సంవత్సరాలు మనం గోసపడ్డాం. ఎట్లా ఉండే Telangana వచ్చినాడు? మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, చేనేత కార్మికులు చచ్చిపోవుడు, రైతుల ఆకలి చావులు, పిల్లలంతా Hyderabad పోయి బతకబోవుడు, చాలా భయంకరమైన పరిస్థితులు ఉండే. అవన్నీ మీకు తెలిసిన విషయాలు, నేను కొత్త విషయాలు చెప్తలేను. Telangana వచ్చిన తర్వాత ఏం చేద్దాం, ఈ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకొని పోవాలి అని చాలామంది ఆర్థిక నిపుణులతోని పెద్దలతో మాట్లాడి ఒక లైన్ తీసుకున్నాం. చెట్టుకోగలు గుట్టకోగలు ఉంటే మనం పేదల సంక్షేమాన్ని ప్రధానంగా తీసుకొని పేదల కోసం మంచి కార్యక్రమాలు కొన్ని చేసినాం. కాంగ్రెస్ జమానాలో రెండు వందల రూపాయల పెన్షన్ ఉండే. మేమందరం రెండు వేల పద్నాలుగులో Telangana భవన్లో కూర్చున్నాం, ఎలక్షన్ ప్రణాళిక రాస్తా ఉన్నాం. నేను అధికారంలో ఒక మాట అడిగిన, ఎందుకు ఇస్తాం మనం పెన్షన్లు, ఎందుకు ఇవ్వాలి అని. అసలు పెన్షన్ ఎందుకు ఇవ్వాలా, దానికి ఏమైనా అర్థం పరమార్థం ఉన్నదా, లేక ఊరికే తమాషాకి ఇస్తామా అని అడిగిన. మీ ఉద్దేశం ఏంటి సార్ అన్నారు. ఉద్దేశం ఏంటంటే సమాజంలో అనుకోకుండా కొంతమంది విధివంచితులు అవుతారు. ఒక అమ్మాయికి భర్త చనిపోవచ్చు, కొంతమంది పెద్దవాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఆలోచన చూసేవాళ్ళు లేకపోవచ్చు. ఈరోజు బాగున్నాం మనం అందరం, ఒక యాక్సిడెంట్ అయితే ఒక కాలో చేయకపోవచ్చు, మనం కూడా అంగవైకల్యం ప్రాప్తించవచ్చు. ఇటువంటి విధి వంచితులను సమాజంలో ఉన్న మన సాటి మనుషులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంటుంది. అటువంటి అప్పుడు రెండు వందలు ఇస్తే ఏం సరిపోతుంది అంటే మీరు ఏం కోరుతున్నారు సార్ అన్నారు. ఎవరికైతే మనం పెన్షన్ ఇస్తున్నామో వాళ్ళు కనీసం బిర్యానీ తినకున్నా మంచిదే, కానీ పప్పు పులుసో రెండు పూటలు తినే తినేయాల వాళ్ళు, ఇంకొన్ని మోతాదు లేకుండా చెప్పినాం. వాళ్ళు అన్నీ లెక్కబెట్టి ఆరు వందల రూపాయలు ఇస్తే సరిపోతుంది సార్ అన్న. నేను చెప్పిన ఈ పేదవాళ్ళకైనా మనం కొసరే అవసరం లేదు, దాన్ని వెయ్యి రూపాయలు పెట్టమని చెప్పినాం. అట్లనే మళ్ళీ సంపద పెరిగింది, రెండో టర్మ్కి వచ్చేటప్పటికి దాన్ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. ఈరోజు నేను మీకు అందరికి సంతోషంగా మనవి చేస్తా ఉన్నా. మొన్ననే ప్రకటించినాం Hyderabad లో, ఈసారి గెలిస్తే ఆ పెన్షన్ మొత్తాన్ని ఐదు వేల రూపాయలకు తీసుకొని పోతా ఉన్నామని మనవి చేస్తా ఉన్నా. ఇంకా చాలా కార్యక్రమాలు మీరు చూసాను, మీ కళ్ళ ముందు జరిగినాయి. కంటి వెలుగు అని ఒక ప్రోగ్రాం వస్తాను ఎప్పుడైనా అనుకున్నారా? ప్రతి గ్రామానికి డాక్టర్లను పంపించి మూడు కోట్ల మందికి కండ్ల పరీక్షలు చేయించి ఎనభై లక్షల మందికి కంటి అద్దాలు ఇచ్చినాం. మీ కండ్ల ముందే జరిగింది. అన్ని గ్రామాలలో అద్దాలు పొందిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అట్లాగే అమ్మాయిలు డెలివరీ అయితే చాలా ఇబ్బంది ఉండేది. గవర్నమెంట్లోనే మంచి ప్రోగ్రాం పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి ఆడపిల్ల పుడితే పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలు ఇచ్చి, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చి, గవర్నమెంట్ వ్యాన్లోనే ఫ్రీగా తీసుకెళ్ళి పరీక్షలు చేసి, మళ్ళీ ప్రసవం అప్పుడు కూడా తీసుకెళ్ళి ప్రసవం చేయించి మళ్ళీ దర్జాగా ఇంటికాడ దించి పెడతా ఉన్నారు. ఇవి కూడా మీ గ్రామాలలో మీరు చూస్తూ ఉన్నారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, పేదింటి బిడ్డల పెళ్లిళ్ళు అయితే వాళ్ళకి కష్టం ఉండదు కాబట్టి ఒక లక్ష రూపాయలు సాయం చేసుకుంటా ఉన్నాం. ఇవి India లో ఎక్కడ కూడా లేవు ఈ కార్యక్రమాలు. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు నేను చెప్పేది. దాని తర్వాత రెండవది వ్యవసాయం. వ్యవసాయం బాగుంటే పల్లెలు బాగుంటాయి, గ్రామాలు బాగా, ప్రాజెక్టుల కింద నీళ్లు బారితే అన్ని రాష్ట్రాలలో పన్నులు ఉంటాయి. కానీ మన రాష్ట్రంలో పన్ను లేదు. పన్నులు కట్టే డబ్బులన్నీ వృధా చేస్తున్నాడు, రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు దుబారానా? వినబడతలేదు. రైతు బంధు ఉండానా? ఉండాలి. మీరు మెతుకు ఆనంద్ గారిని గెలిపియండి. రైతు బంధు ఉండు కాదు, ఈరోజు ఎకరానికి పదివేలు వస్తూ ఉంది సంవత్సరానికి, అది పదహారు వేల రూపాయలు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాడు, ఇరవై నాలుగు గంటల కరెంటు వేస్టు, కేసీఆర్ వృధా చేస్తాడు డబ్బులన్నీ, మూడు గంటల కరెంటు చాలంటున్నాడు. ఎన్ని గంటలు ఉండాలి కరెంటు? ఇరవై నాలుగు గంటలు ఉండాలన్నా? ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలి. ఉండాలి అంటే మెతుకు ఆనంద్ గెలవాలి.
ఎందుకంటే కత్తి ఒకనికిచ్చి యుద్ధం ఇంకోని చేయమంటే నడుస్తుందా? ఎవరైతే ప్రజల పక్షాన రైతుల పక్షాన ఉంటారో వాళ్ళ చేయిలో కత్తి పెడితే మిమ్మల్ని కాపాడతారు, లేకపోతే ఆగమైపోతుంది, అంతే కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, రాహుల్ గాంధీతో సహా చెప్తున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తామంటున్నారు. ఎందుకు వేయాలి బంగాళాఖాతంలో? మళ్ళీ కొంపలు పుచ్చుకోవడానికా? ఏం పెడతారు మరి అంటే భూమాతనట. అది భూమాతన భూమేతన? భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నాడు, మళ్ళా పాత సిస్టమ్ తెస్తాం, మళ్ళీ విఆర్ఓలు వస్తారు, మళ్ళీ కాలమ్స్ అన్ని మారుస్తాం అని చెప్తా ఉన్నాడు. మీరు ఒక విషయం సీరియస్గా ఆలోచన చేయాలి. ఈరోజు మీ భూములు సురక్షితంగా ఉన్నాయి. ఇంతకుముందు భూముల పెత్తనం గవర్నమెంట్ దగ్గర ఉండే, గవర్నమెంట్ అధికారుల దగ్గర ఉండే. కానీ మేము మార్చినాం. మా దగ్గర ఉన్న అధికారం తీసి మేము మీకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం. మీ భూమి మారాలంటే మీ బొటనవేలు పెడితే తప్ప మీ భూమి మారదు. మరి అధికారాన్ని మీరు ఉంచుకుంటారా, తుంచుకుంటారా, పొడగొట్టుకుంటారా? దయచేసి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ రకంగా దాన్ని తీసేస్తామని చెప్తా ఉన్నారు. ధరని ఉండన్నా తీసేయన్నా? ఉండాలి కదా. మరి ఉండాలంటే మెతుకు ఆనంద్ గెలవాలి. ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము రైతు బంధు డబ్బులు మీకు పంపిస్తున్నాం. ఎట్లా వస్తున్నాయి? మధ్యలో దళారీ లేడు, బ్రోకర్ లేడు, పైసా లంచం ఇచ్చేది లేదు, మీరు ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టేది లేదు, కడుపులో చల్లగదిలేది లేదు. మేము అక్కడ వేస్తే పైసలు మీ బ్యాంకులలో వస్తూ ఉన్నాయి, మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతూ ఉన్నాయి. మీరు చూసుకుంటే బ్యాంకులో డబ్బులు ఉంటున్నాయి, మీరు పెట్టుబడికి వాడుకుంటున్నారు, మంచి పంటలు పండించుకుంటున్నారు. మరి ఇలా ధరని తీసేస్తే రైతు బంధు ఎట్లా రావాలి అంటే మళ్ళా పాత కథేనా? మళ్ళా పానీ నకలు దాపో, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, అగ్రికల్చర్ ఆఫీసు అంటే మనం పోతాం, అడుగుతా నీకు ఎన్ని ఎకరాలున్నది? ఏడు ఎకరాలున్నది. ఎంత వస్తుంది రైతు బంధు? డెబ్బై వేలు వస్తుంది. ఏ నాకు ముప్పై వేలు లేకపోతే సంతకం పెట్ట అంటాడు. మళ్ళీ మొదటికే కదా ఇక, మళ్ళీ దళాలీల రాజ్యం, మళ్ళీ నీ భూమి నాకు రాసి, నా భూమి ఆయనకు రాసి, తాకట్లు పెట్టి కోర్టుల చుట్టూ తిరిగేటట్టు చేసి ఇబ్బందులు పెడతారు. ధరణి వచ్చిన తర్వాత రైతుల భూములు క్షేమంగా ఉన్నాయి, ఎవరు దాన్ని మార్చే అధికారం లేదు. మీ బొటనవేలు పెడితే తప్ప మీ భూమి మీద యాజమాన్యాన్ని మార్చే అధికారం ఇలా ముఖ్యమంత్రి కూడా లేదు. అంత సేఫ్గా ఉన్నాయి భూములు.
మళ్ళా వాటిని తీసుకొచ్చి పంచాయతీలు పెడతాం, కోర్టుల చుట్టూ దింపుతాం. ఎవరికి లాభం ఇది, ఎవరికి క్షేమం? కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళ బుద్ధి పోతలేదు. వాళ్ళ జమానాలు ఎట్లయితే ఊరికి నలుగురు పైరవకాలరు దళారీలు ఉండరో, మళ్ళా దళారీల రాజ్యం తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. యాభై ఏండ్ల కాంగ్రెస్ పరిపాలనలో కేసీఆర్ కన్నా దొడ్డుగున్నోళ్ళు చాలామంది ముఖ్యమంత్రులు అయింది. కృష్ణా గోదావరి మధ్య ఉండే ప్రాంతానికి కనీసం నీళ్ళు ఎందుకు వేయలేదండి? మంచినీళ్ళు ఒకసారి యాద్ చేసుకోండి. మిషన్ భగీరథ రాకముందు మంచినీళ్ళ బాధలు ఎట్లా ఉండే, ఎన్ని అవస్థలు పడేది. రాత్రి లేచి ఉండేది పాపం లేడీస్ అంతా ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని మోసేది, ఆ బోరింగులు కొట్టి కొట్టి అలసిపోయేది. ఇవాళ మిషన్ భగీరథ పుణ్యమాని మారుమూల గ్రామాలలో లంబాడి తండాలలో కూడా బ్రహ్మాండంగా మిషన్ భగీరథ నీళ్లు ప్రతిరోజు పరిశుభ్రంగా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. మరి ఇవన్నీ మళ్ళీ పొడగొట్టుకుందామా ఉంచుకుందామా నిర్ణయించాల్సింది మీరు. vikarabad మీ అందరు చూస్తుండగా మీరు ఎన్నడూ అనుకోలే, ఎవరు చేయకపోదురు. ఇంతకుముందు ఆనంద్ గారు చెప్పారు, మీకు మంచి బ్రహ్మాండంగా మీరందరూ చూస్తుండగానే మీకు ఎప్పుడు కూడా Hyderabad లో ఉంటుండే ఆఫీసులన్నీ. మీరు ఎప్పటి నుంచో రంగారెడ్డి జిల్లా అని పేరు పెట్టినా ఆఫీసులు మాత్రం Hyderabad లో ఉండే. మీ కోరిక ఉండే, బలమైన కోరిక, మా vikarabad జిల్లా కావాలని. అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో Telangana వచ్చినాకనే నెరవేరింది. ఆ విషయం మీకు తెలుసు. ఇక్కడ డిగ్రీ కాలేజీ కూడా లేకుండే మెతుకు ఆనందే పట్టుబట్టి చేయించినాడు. మెడికల్ కాలేజీ కూడా ఖచ్చితంగా మాకు రావాలని చెప్పినాడు. ఒక మెడికల్ కాలేజే కాదు, దాంతో నర్సింగ్ కాలేజ్ వస్తుంది, పారామెడికల్ కోర్సులు వస్తాయి, ఒక నాలుగు వందల యాభై కాలుష్యం లేనటువంటి పరిశ్రమలు కూడా ఇక్కడికి రాబోతా ఉన్నాయి vikarabadకు. ఇంకా అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఆనంద్ గారు కోరినట్టు అవన్నీ కూడా చేసుకుందాం. అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని డెవలప్ చేద్దాం. అనంతగిరిని బ్రహ్మాండంగా పర్యాటక ప్రాంతం చేసుకుందాం. ఒక ప్రాజెక్టు కూడా రెడీ చేసినారు టూరిజం డెవలప్మెంట్ వారు. తాండూరు కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, పరిగి కావచ్చు, ఈ నాలుగు నియోజకవర్గాలకు పాలమూరు ఎత్తిపోతల పథకంలో మీ వాటా ఉంది. మీకు డెఫినెట్గా ఒక ఏడాది కాలంలో నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి ఆ నీళ్లు వచ్చినాయంటే vikarabad భూములు ప్రత్యేకమైన భూములు, మంచి పంటలు పండుతాయి, కమర్షియల్ క్రాప్స్ పండుతాయి. మీరు బంగారాన్ని పండిస్తారు, చాలా అద్భుతంగా మీరు పైకి కూడా పోతారు. ఆ రకంగా పాలమూరు ఎత్తిపోతల పథకం నీళ్లు ఇప్పుడు అన్ని క్లియరెన్స్లు వచ్చినాయి, పంచాయతీలు కూడా పోయినాయి. మొన్న నేను పంపు కూడా ఆన్ చేసిన, మీరు టీవీలలో చూసిండ్రు. అలా మీ వాటా ఉంది, మీకు తప్పకుండా నీళ్లు వస్తాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మళ్ళొక్కసారి నేను మీకు మనవి చేసేది, ఒక్క చిన్న తప్పు కాంగ్రెస్ పార్టీ చేస్తే యాభై ఎనిమిది ఏళ్ళు గోసపడ్డాం, చాలా బాధలు పడ్డాం. ఇలా మళ్ళీ ఏదైనా పొరపాటు జరిగితే పదేండ్ల నుంచి మేము చేసిన కష్టం బూడిదలో పోసిన పన్నీరు అయితే. మనకు కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, అందరిని కడుపులో పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నాం. ప్రతి వాడిని సమానంగా చూస్తూ ఉన్నాం, అన్ని పండగలను గౌరవిస్తూ ఉన్నాం. అది క్రిస్టియన్లు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరినీ సమానంగా గౌరవించుకుంటూ ఉన్నాం. ఉన్నంతలో అందరినీ వాళ్ళ కానుకలు కూడా ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరుగుతున్నాయి. నేను మీ అందరినీ కూడా కోరేది, ఒక ఉత్తమమైన సమాజం నిర్మించుకున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు నేను చెప్తా ఇక్కడ. ఏదైనా ఒక రాష్ట్రం బాగుపడ్డదా, వెనుకకు పోయిందా, ముందటికి పోయిందా చూడాలంటే కొన్ని గీటురాళ్ళు ఉంటాయి. అందులో ముఖ్యమైనటువంటిది రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం. Telangana తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగులో మనం రాష్ట్రం ఏర్పడినాడు మన ర్యాంకు పంతొమ్మిదో ఇరవై ఉండే. ఈరోజు పదేండ్ల కష్టంతో సంపద పెంచుకున్నాం. ఏ లెవెల్కి పెరిగినామంటే దేశంలో పెద్ద రాష్ట్రాలలో తలసరి ఆదాయంలో Telangana నంబర్ వన్ రాష్ట్రం అయిపోయింది మీకు తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంటే కొనసాగితే బ్రహ్మాండంగా ఇంకా ముందుకు పోతాం. ఇంకో గీటురాయి రాష్ట్రం డెవలప్ అయిందా లేదని చూసేది తలసరి విద్యుత్ వినియోగం, పర్ క్యాపిటా పవర్ యూటిలైజేషన్. మనం రాష్ట్రం ఏర్పడినాడు పదకొండు వందల యూనిట్లు ఉండే, ఇవాళ రెండు వేల రెండు వందల యూనిట్లు అయింది. అది కూడా బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. శుద్ధమైన మంచినీళ్ళు ఇవ్వడంలో Telangana నే నంబర్ వన్ India లో. ఇట్లా అనేక రంగాలలో ముందుకు తీసుకొని పోయినాం. ఆ విధంగా చాలా మంచి పనులు జరిగినాయి. గిరిజన బిడ్డలకు వాళ్ళ తండాలు గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసినాం. గిరిజనుల యొక్క రిజర్వేషన్ పది శాతం పెంచుకున్నాం. బంజారా హిల్స్ పేరుకే ఉండే, పేరుకే బంజారా హిల్స్ కానీ ఆడ ఏం లేకుండే. ఇలా కోట్లాది రూపాయలు పెట్టి బ్రహ్మాండమైన బంజారా భవన్ కూడా Hyderabad లో నిర్మాణం చేసుకున్నాం. ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. हमारे मुसलमान भाई लोग हैं, vikarabad असेंबली हलके में जितने भी हमारे मुसलमान बुजुर्ग हैं, भाई बहन हैं, आप तमाम लोगों को मैं सलाम करता हूं। आपसे अदबन गुजारिश करता हूं कि आप Telangana पार्टी जो बीआरएस है उनका तायीद कीजिए। यहाँ से vikarabad असेंबली हलके से आनंद साहब को जिताइए। इसीलिए मैं कह रहा हूँ कि Telangana जद्दोजहद के टाइम मैं यहाँ कई बार आया था। vikarabad में कई आम जलसाओं में मैंने तकरीर भी किया था। उस समय मैं कह रहा था हमारा जीत होगा, ज़रूर Telangana बनेगा। अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है।
और अल्लाह का करम हुआ, हमें Telangana रियासत हासिल हुआ। और अल्लाह के करम से आज इतना तरक्की हम पाया है Telangana में, पूरे हिंदुस्तान में हम अव्वल दर्जा रियासत बन गए। और Telangana गंगा जमुना तहजीब को लेके एक सेक्युलर रियासत है। और मैं आप लोगों को वायदा कर रहा हूँ, जब तक केसीआर जिंदा रहेगा Telangana रियासत सेक्युलर रियासत ही रहेगा। हम सबको लेके साथ चलने वाले हैं। हिंदू और मुसलमानों को हमारे दो आंख समझ के चलते हैं। हम दिवाली जैसा मनाते वैसा रमजान भी मनाते हैं। रमजान के मौके पे कुछ लोगों को तोहफा भी देते वो आप जानते। गांव गांव में, हर तालुके में इफ्तार पार्टियों का इंतजाम भी करते सरकार के तरफ से। ये किसी और रियासत में नहीं है हिंदुस्तान में। दूसरी एक बात मैं आपके कान पे डालना चाहूँगा, लोग चाहते कि कुछ गड़बड़ हो जाओ। अब Telangana रियासत में बीआरएस सरकार दस साल से काम कर रहा है, आप लोग जानते हैं। हमसे पहले पचास साल कांग्रेस का हुकूमत चला, कदम कदम पर दंगे फसाद, कर्फ्यू लगता था। आज दस साल के हमारे हुकूमत में एक बार भी दंगा नहीं हुआ और एक बार भी कर्फ्यू नहीं लगा। कितने शान से हम इसको लेके जा रहे हैं। दूसरा बात मैं आपके कान पे डालना चाहता हूं, हमसे पहले लगातार दस साल कांग्रेस के हुकूमत था। अकलियती बहबूदी के लिए, माइनॉरिटी डेवलपमेंट के लिए दस साल के कांग्रेस हुकूमत में उन्होंने खर्च किया सिर्फ दो हजार करोड़ रुपए। उसके तुलना में देखें तो हमारे दस साल के दौर में माइनॉरिटी वेलफेयर के लिए हमने खर्च किया बारह हजार करोड़ रुपए। आज माइनॉरिटी रेजिडेंशियल स्कूल्स आप लोग देख रहे हैं, vikarabad में आए हैं, माइनॉरिटी रेजिडेंशियल स्कूल जिस तरीके से काम कर रहे हैं, उसमें जो बच्चे पढ़ रहे हैं उनको आलीशान तालीम मिल रहा है, उनका आगे जाके बहुत अच्छा ज़िंदगी बनने वाला है। उनको हमने जूनियर कॉलेज भी बढ़ा दिया, आगे चल के हम उनको डिग्री कॉलेज बनाने के भी मंसूबा सोच रहे हैं। और शहर Hyderabad में मंशाए वक्फ का जायजा देख के हम मुसलमान बच्चों के लिए, नया एंटरप्रेन्योर्स के लिए एक स्पेशल IT park भी बनाने का मंसूबा तैयार हो रहा है। पहाड़ी शरीफ के पास हम लोग स्पेशल IT park भी बना रहे हैं हमारे माइनॉरिटी नौजवानों के लिए। ये सारे काम हम करते हैं। हमारा कोई बिना किसी मजहब और मिल्लत के सभी को साथ लेके हम चलना चाहते हैं। आप लोगों को मैं वायदा करता हूँ, Telangana अमन पसंद रियासत है, गंगा जमुना तहजीब वाला रियासत है, इसको बरकरार रखेंगे। आगे भी इंशाअल्लाह आप लोगों की ताईद हो तो मुसलमानों के लिए और भी बेहतरीन काम करने के लिए सरकार तैयार है। इतना कहते हुए मैं आपसे रुखसत लेता हूँ और आपसे गुजारिश करता हूँ, आनंद साहब को फिर एक बार आप एम एल ए बनाइए, vikarabad तरक्की का जिम्मेदारी मैं लेता हूँ। సోదరులారా, ఆనంద్ గారు ఇక్కడనే దరూరు మండలంలో పుట్టినటువంటి వ్యక్తి, మీ అందరికీ తెలుసు.
సామాన్యమైన కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని డాక్టర్ అయినటువంటి వ్యక్తి. ఆయన భార్య కూడా సబిత గారు కూడా డాక్టరే. నేను మనిషి అందరిలో కలిసి ఉండి గ్రామాలు తిరిగి వీలైనంత వరకు చాలా లాభం జరుగుతుంది, vikarabad బాగా బాగుపడుతుంది. నేను ముందే మనవి చేసినట్టుగా మళ్ళొక్క మాట మీకు చెప్తా ఉన్నా, ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలుస్తాడో Hyderabad లో అదే గవర్నమెంట్ వస్తుంది. మరి ఎవరి చేతుల ఎవరి చేతుల ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుంది. ధరణి ఊడగొడతాము, రైతు బంధు తప్పు, కరెంటు మూడు గంటలు ఇస్తాము అనేటోళ్ళు కరెక్టా? లేదు మీకు అన్ని విధాలా బాగుంటాము, మీ ఎంబడి ఉంటామని చెప్పేటోళ్ళు కరెక్టా? మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అసలు మూడు హాస్పిటల్ మోటార్, ఐదు హాస్పిటల్ ఉండే మోటార్ ఉండే రైతు టెన్ హెచ్పి మోటార్ పెట్టాలంటే ఎక్కడి నుంచి పెట్టాలా? ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. టెన్ హెచ్పి మోటార్ పెట్టాలంటే మూడు గంటల కరెంట్ ఇస్తే అందరూ ఒక్కపారే ఒత్తుతాం, ఉంటాయి ఆ ట్రాన్స్ఫార్మర్లు పటాకులు వేలినట్టు వేలుతాయి, ట్రాన్స్ఫార్మర్లు వేలిపోతాయి, సబ్ స్టేషన్ కూడా వేలిపోతాయి. అంటే గ్యారంటీగా మళ్ళీ చీకటి రాజ్యం వస్తుంది. మళ్ళీ Telangana తెరిసేపు, పొద్దాక తెరిసేపు. ఇప్పుడు కర్ణాటక మీకు దగ్గరనే ఉంటుంది, మీరు కూడా ఎంతోమంది పోయేస్తారు. అక్కడ ఏం గతి చేసినారు కాంగ్రెస్ వాళ్ళు? ఇరవై గంటలు ఇస్తామని నరికిండ్రు, ఇప్పుడు ఐదు గంటలు ఇస్తాను. వాళ్ళు Hyderabad కి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు. మేము నమ్మి కాంగ్రెస్ కేసు మోసపోయినాం, మీరు కూడా మోసపోకుండా అని చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది, విద్యావంతుడు, బుద్ధిమంతుడు, పద్ధతైన మనిషి, నాకు దగ్గర మనిషి ఆనంద్ గారిని గెలిపేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆయన గెలిచినట్టయితే మీకు అన్ని విధాల, మీకు ఇంకో నేను మంచి మాట కూడా చెప్దామని వచ్చిన ఇలా vikarabad దళిత బిడ్డలున్నారు. తరతరాల నుంచి దోపిడీకి గురైనటువంటి సమాజం మన దళిత సమాజం. భారతదేశం అణిచివేతకు, వివక్షకు గురైనటువంటి సమాజం. డెబ్బై ఐదేళ్ల కింద కాంగ్రెస్ గవర్నమెంటు మంచి కార్యక్రమాలు చేసి ఉంటే ఇంకా పేదరికం ఎందుకు ఉండేది? దళిత వర్గాలలో ఇంత అధ్వానమైన పరిస్థితి ఎందుకు ఉండేది? మీరు ఆలోచన చేయాలి. దళిత బిడ్డలు నేను ఇంకోటి కూడా కోరుతా ఉన్నా, మిమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకున్నారు. అమ్మను చూడు, మాకు ఓటు గుద్దు అని ఓటు బ్యాంకుగా వాడుకున్నారు తప్ప మీ సంక్షేమానికి పాటుపడలే. భారతదేశంలో ఎక్కడ ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ పార్టీ కానీ, ఏ ప్రధానమంత్రి కానీ ఆలోచించని పద్ధతిలో మేము ఆలోచించి ఇక్కడ దళిత బంధు పెట్టినాం. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్న దాంతో మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. vikarabad ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, ఇక్కడ దళిత బిడ్డలు ఎక్కువగా ఉన్నారు నాకు తెలుసు. నేను మిమ్మల్ని ఒకటి కోరుతా ఉన్నా, మీ గురించే చెప్తున్నారా బాబు, గడబడ చేయదు. నేను మిమ్మల్ని ఒకటి కోరుతా ఉన్నా, హుజూరాబాద్లో పెట్టినాం, మొత్తం నియోజకవర్గానికి ఒకటిసారి పెట్టినాం. అక్కడ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కడుపు నిండినట్టుగా ఉంది. అది దళితవాడలాగా లేదు, దొరలవాడలాగా తయారైంది. ఎవరికి వాళ్ళు బి బిజినెస్లు పెట్టి బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నారు. మీరు ఆనందంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ దెబ్బతోని vikarabad దళిత కుటుంబాలు మొత్తం ధనిక కుటుంబాలు అయితే.